అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్రంలో శ్రీకాకుళం మొదలుకొని తిరుపతి వరకు, అలానే ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు, కోనసీమ జిల్లాలు కావచ్చు, అలానే మధ్యాంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి జిల్లాలు అన్నిటి మీద ఏదైతే మోంతా తుఫాన్ ప్రభావం పడినది, మోంతా తుఫాన్ ఇప్పటికే తీరాన్ని దాటి బలహీనపడుతూ ముందుకు వెళ్తూ ఉన్నది. అయితే దీనికి సంబంధించి ప్రమాదం కూడా మరొక పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటలు ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఈ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల మధ్య కాలంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఏ జిల్లాలోనైనా ఏ ప్రాంతంలోనైనా విస్తారమైనటువంటి వర్షాలను కురిసేటువంటి అవకాశం ఉన్నదని ఐఎండి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాద హెచ్చరికలను జారీ చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నది. అయితే మోంతా తుఫానును దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకూడదు, రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా దాన్ని ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలని నారా chandrababu naidu గారు, andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశలు గడిచిన రెండు రోజులుగా శ్రమిస్తూ ఉన్నారు. రాత్రి పగులు అనేటువంటి తేడా లేకుండా ఈ యొక్క తుఫాన్ ప్రభావంతో ఏ ఆస్తి నష్టం జరగకూడదు, ఒక్క ప్రాణం కూడా పోకూడదు, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం ఆయన యొక్క అధునాతనమైనటువంటి ఆలోచనలతో ముందు చూపుతో అనేక కార్యకలాపాలకు శ్రీకారం చుట్టారు. ఏదైతే ముంపు గ్రామాలు ఉన్నాయో, ముంపు ప్రాంతాలు ఉన్నాయో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా వారి గ్రామాలను ఖాళీ చేయించి వీలైనంత త్వరగా పునరావాస కేంద్రాలకు కూడా వారిని పంపించడం, అలానే ఏదైతే ఈ మోంతా తుఫాను అత్యధిక ప్రభావం చూపేటువంటి జిల్లాల్లో కూడా ప్రత్యేక అధికారులను ఏర్పాటు చేసి ప్రత్యేక అధికారులను నియమించి ఎప్పటికప్పుడు స్థానికంగా జరుగుతున్నటువంటి స్థితిగతుల మీద, పరిస్థితుల మీద ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసేటువంటి కార్యకలాపాలకు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు శ్రీకారం చుట్టారు. ఎందుకంటే ఆయన యొక్క రాజకీయ భవితవ్యంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. గతంలో కూడా ఇదే తరహాలో హుదూద్ తుఫాన్తో ఏదైతే విశాఖపట్నం నగరం ఏ విధంగా అతలాకుతలమై విధ్వంసమైందో మనమందరం చూసాం. అలాంటి ప్రమాదాలు పునరావృతం కాకూడదు, అలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకూడదు, ఎక్కడ ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడకూడదు. పునరావాస కేంద్రాల్లో కూడా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయాలి. అలానే మోంతా తుఫానుతో అత్యధికంగా ప్రభావితమయ్యేటువంటి ప్రాంతాల్లో ప్రధానంగా కమ్యూనికేషన్ డిస్కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, అలానే ఎలక్ట్రిసిటీ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది, అలానే భారీ చెట్లు ఇవన్నీ కూడా నేల కొరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి టీమును కూడా సంబంధిత ప్రాంతాల్లో ముందుగానే మోహరించి ఏదైతే ఇప్పటి వరకు మోంతా తుఫానుతో ఎక్కడా కూడా ప్రమాదాలు సంభవించలేదు, ఎక్కడా ఒక ప్రాణం పోబడలేదు, ఎక్కడ ఆస్తి నష్టం ఆశించిన స్థాయిలో నష్టపోలేదంటే దానికి ఏకైక కారణం andhra pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు. దాన్ని ఎవరైనా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉన్నది. గడిచిన ఇరవై నాలుగు గంటలుగా ఆయన నిద్రాహారాలు మాని ఎక్కడ ఎటువంటి రెస్ట్ తీసుకోకుండా ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ ఎక్కడైతే వరద ప్రభావం అలానే తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నదో ఆ ప్రాంతాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను ఎప్పటికప్పుడు పరిశీలించి తగు జాగ్రత్తలను సంబంధిత అధికారులకు చేరవేస్తూ అప్రమత్తంగా ఉండాలని వారు చాలా దిశానిర్దేశం చేస్తూ ముందుకు అడుగులను వేస్తూ ఉన్నారు. అదే విధానాన్ని కొనసాగిస్తూ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావచ్చు, అలానే pawan kalyan గారు కూడా ఎక్కడా కూడా విశ్రాంతి లేకుండా ఈ మోంతా తుఫానుకు ఎక్కడ ప్రభావితం జరగకుండా అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేటువంటి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ మోంతా తుఫానుకు సంబంధించి చూసుకుంటా ఉంటే నలభై లక్షల నుంచి యాభై లక్షల మంది ప్రజల మీద ప్రభావితం చూపేటువంటి అవకాశం ఉన్నదని, అలానే పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల గ్రామాల మీద ఈ మోంతా తుఫాను ప్రభావం ఉన్నదని ఐఎండి హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే రెండు రోజులు పూర్తి కావస్తా ఉన్నది. ఆ యొక్క తీరం దాటినది. తీరం దాటి కూడా ఈ మోంతా తుఫాను బలంగా బలహీనపడుతూ ఏదైతే వాయుగుండంగా మారి ఈ తుఫాను బలహీనపడేటువంటి అవకాశం ఉన్నదనేది చాలా స్పష్టంగా కనబడుతున్నటువంటి తరుణంలో కూడా ఎక్కడ విశ్రాంతి తీసుకోకుండా ఇంకా ప్రమాదం పొంచి ఉన్నదని భావించి చాలా జాగ్రత్తతో ముందుకు అడుగులను వేస్తూ ఉన్నారు andhra pradesh ప్రభుత్వం, andhra pradesh యంత్రాంగం. ఈ మోంతా తుఫానుతో ఎక్కడా ప్రమాదాలు సంభవించలేదంటే, ఎక్కడ ఆస్తి నష్టం జరగలేదంటే యంత్రాంగం గతం తాలూకా అనుభవాలన్నింటినీ జోడించుకొని, గతం తాలూకా ఇబ్బందులన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తమైనటువంటి పటిష్టమైనటువంటి ఏర్పాట్లను చేసి ముందుకు అడుగులను వేసింది కాబట్టే ఎక్కడా కూడా భారీ స్థాయిలో ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం జరగలేదనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ అనుకోవచ్చు. ఎందుకంటే అతి భయంకరమైనటువంటి తుఫాన్ ఇది. ఎందుకంటే వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నప్పటికీ అందుకు తగినటువంటి ఏర్పాట్లను కూటమి ప్రభుత్వం ముందుగానే స్పందించి ఏర్పాటు చేయగలిగింది కాబట్టే ఎక్కడా కూడా ఎటువంటి ప్రమాదాలకు తావు లేకుండా ముందుకు అడుగులను వేస్తా ఉన్నది. అయితే ఈ సందర్భంలో కూడా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు భయం గుప్పిట్లో జీవనం కొనసాగిస్తూ బిక్కు బిక్కుమంటూ ఏ క్షణం ఏం జరుగుతుందోనని చిగురుటాకుల వలె వణికిపోతున్నటువంటి తరుణంలో కూడా వైఎస్ఆర్ congress party నీచ రాజకీయాలకు పాల్పడతా ఉన్నది.
కూటమి ప్రభుత్వం ప్రజలను గాలికి వదిలేసింది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ఏర్పాటు చేయడంలో కావచ్చు, లేకపోతే పునరావాస కేంద్రాల్లో సౌకర్యాలను ఏర్పాటు చేయడంలో విఫలమైందని, అలానే సాధారణ పరిపాలన మొత్తాన్ని గాలికి వదిలేసి కేవలం తుఫాను మీదే కేంద్రీకృతమై తుఫాను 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 అంటూ కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తా ఉన్నదని నీచమైనటువంటి రాజకీయ విమర్శలకు తెరలేపింది వైఎస్ఆర్ congress party. ఇప్పటికే ఏదైతే ఐఎండి వాతావరణ శాఖకు సంబంధించినటువంటి మెట్రాలజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి స్పష్టమైనటువంటి ప్రమాద హెచ్చరికలు ఎప్పటికప్పుడు జారీ అవుతూ ఉన్నాయి. తుఫాను ప్రభావం ఏదైతే ఉందో నిమిషం నిమిషానికి పెరుగు పెరుగుతూ ఉన్నది. ఇలాంటి తరుణంలో కూటమి ప్రభుత్వం సాధారణ పరిపాలనను కూడా కొనసాగిస్తూ కొంత ప్రత్యేకమైనటువంటి దృష్టిని తుఫాను మీద కేంద్రీకృతం చేసింది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ congress party ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి తుఫానులలో సమర్థవంతంగా పని చేయకపోవడం వల్ల ఎటువంటి ఆస్తి నష్టం, ఎటువంటి ప్రాణ నష్టం జరిగిందో మనందరికీ తెలుసు. అయన్ అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితులు, లక్షలాది ఎకరాల పొలాలు కొట్టుకుపోయినటువంటి పరిస్థితులు. కానీ అలాంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో దాపురించకూడదు, ఏ ఒక్క ప్రాణం పోకూడదు, ఏ ప్రాజెక్టుకు కూడా ఇబ్బంది రాకూడదు, ఎక్కడ ఆస్తి నష్టం జరగకూడదని కూటమి ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా పూర్తి స్థాయి యంత్రాంగాన్ని తుఫాను ప్రభావిత ప్రాంతాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని కేంద్రీకరించినది. మరి ప్రజల ప్రాణాల కంటే మరేది ముఖ్యమైనది కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎప్పుడు నీచ రాజకీయాలు చేస్తూ ఉంటారు? ఈరోజు రాష్ట్రంలో తుఫానుతో ప్రజలు అల్లాడుతూ ఉంటే, తుఫానుతో ప్రజలు విలవిలలాడుతూ ఉంటే మీరు ఎక్కడున్నారు? రాష్ట్రంలో ఉన్నారా? ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో తలదాచుకుని స్వేచ్ఛగా స్వేద తీరుతూ ఉన్నారు. ఎందుకు రాలేదయ్యా జగన్మోహన్ రెడ్డి గారంటే ఫ్లైట్ క్యాన్సిల్ అయినది, గన్నవరం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లు ల్యాండ్ అవ్వడానికి అనుమతులు లేవు, వాతావరణ పరిస్థితుల వల్ల ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ అయిపోయాయి అంటున్నారు. మరి వాతావరణ పరిస్థితులు మీ యొక్క ఫ్లైటే క్యాన్సిల్ అయితే మరి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది? మరి ఇలాంటి పరిస్థితుల్లో సాధారణ పరిపాలన ముఖ్యమా, ప్రజల ప్రాణాలు ముఖ్యమా అంటే మరి మీరు సాధారణ పరిపాలన గురించి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడు నీచ రాజకీయాలేనా? ఎప్పుడు నీచమైనటువంటి విమర్శలేనా? గడిచిన రెండు రోజులుగా సరిగ్గా నిద్రపోకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతుల మీద, రాష్ట్రంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించారు గౌరవ ముఖ్యమంత్రులు నారా chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అలానే pawan kalyan గారు కావచ్చు. వీరి ముగ్గురి యొక్క కృషి ఏదైతే ఉన్నదో నిజంగా హర్షించదగ్గటువంటి కృషి. వారు నిజంగా ముగ్గురు అహర్నిశలు శ్రమించి కృషి చేశారు కాబట్టే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆస్తి ప్రాణ నష్టానికి తావు లేకుండా మోంతా తుఫాను ప్రభావాన్ని తగ్గించగలిగారు. తుఫాను ఎంత తీవ్ర స్థాయిలో విరుచుకుపడినా, ఎంత తీవ్ర స్థాయిలో తన ప్రతాపాన్ని చూపినా మోంతా తుఫాను ప్రభావానికి ఎవరు బలి కాకుండా ప్రజలను రక్షించుకోగలిగారు. దానికంటే గొప్పది ఏముంటుంది జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాంటి సందర్భాల్లో కూడా నీచమైనటువంటి రాజకీయ విమర్శలు చేయడం అనేది సబబు కాదు. ఇది మీ యొక్క వ్యక్తిగత పరిశీలనకే నేను వదిలేస్తా ఉన్నాను, మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయానికే ఇది మిమ్మల్ని వదిలేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి అంశాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఇరు ముగ్గురు కూడా అహర్నిశలు శ్రమించారు కాబట్టే ఎక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా ముందుగానే జనరేటర్ల ఏర్పాటుకు సంబంధించి కావచ్చు, లేదైతే వైర్లెస్ టెలికమ్యూనికేషన్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, లేదా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, అలానే ఏదైతే వుడ్ కట్టర్స్కి సంబంధించినటువంటి టీముల ఏర్పాటు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, భద్రతా బలగాలు కావచ్చు, పోలీసు బలగాలు కావచ్చు, రెవెన్యూ బలగాలు అన్నిటిని ముందుగానే మోహరించగలిగారు కాబట్టి అన్ని సందర్భాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు ప్రమాద స్థాయి అనేది తగ్గినది. మీలాగా ప్రజలను గాలికి వదిలేసి ఉంటే, మీలాగా నిర్లక్ష్యంగా, మీలాగా పట్టి పట్టణ ఉండుంటే చూశాం కదా అన్నమయ్య ప్రాజెక్ట్ గేట్లు ఏ విధంగా కొట్టుకుపోయి ఆనాడు ఎంతమంది అమాయక ప్రజలు తమ ఆస్తులను ప్రాణాలను పోగొట్టుకున్నారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ విదితమే. కాబట్టి గతం తాలూకా అనుభవాల నుంచి గుణపాఠం నేర్చుకోవాల్సినటువంటి మీరు అసంబద్ధమైనటువంటి అసందర్భమైనటువంటి విమర్శలు చేయడం అనేది తగదనేది మిమ్మల్ని నేను విన్నవిస్తా ఉన్నాను. అలానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి కూడా ఈ రాష్ట్ర ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నాను. వారి యొక్క దార్శనికత ఏదైతే ఉన్నదో, వారి యొక్క ముందు చూపు ఏదైతే ఉన్నదో, ఆయన యొక్క ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా జాగ్రత్తలను తీసుకోగలిగారు. ఈ యొక్క విజయంలో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా నిమగ్నమై అహర్నిశలు శ్రమించిందనడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే మరొక పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల పాటు ఈ యొక్క మోంతా తుఫాను ప్రభావం ఉన్నది కాబట్టి ప్రజలు కూడా మరొక రోజు ఈ యొక్క పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల పాటు ఇళ్లలోంచి బయటికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు రాత్రికి లేక రేపు ఉదయానికి సాధారణ పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి అప్పటి వరకు మీ ప్రాణాల కంటే గొప్పవైనవి ఏవి కాదు కాబట్టి మరొక రోజు చాలా సురక్షితంగా సురక్షిత ప్రాంతాల్లో మీ ఇళ్లను వదిలి రావద్దని కూడా రాష్ట్ర ప్రభుత్వం విన్నవిస్తూ ఉన్నది. అందుకు తగినట్లుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి సహకరించి మిమ్మల్ని మీరు రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీపై ఉన్నది కాబట్టి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి కార్యకలాపాలకు ఎటువంటి ఆటంకం కలిగించకుండా జాగ్రత్తగా ఉండాలని నేను నా తరఫున రాష్ట్ర ప్రజలకు విన్నవిస్తా ఉన్నాను. నిజంగా కూటమి ప్రభుత్వం యొక్క విధి విధానాలతో మోంతా తుఫాను ప్రభావాన్ని చాలా వరకు తగ్గించగలిగారు. ఆస్తి కావచ్చు, ప్రాణ నష్టం జరగకుండా ఎదుర్కోగలగడంలో రాష్ట్ర కూటమి ప్రభుత్వం చాలా విజయవంతమైనదనేది నిజంగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మరొక మారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి ఈ రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నాను. రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల్లో కూడా ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా, ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం లేకుండా ప్రభుత్వం పటిష్టమైనటువంటి చర్యలను చేపడతా ఉన్నది. ప్రజలు కూడా అందుకు సహకరించాలని నేను విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.